భారీ వర్షాల కారణంగా భారీ వర్షాల కారణంగా బస్సులు మొత్తం కూడా నీటిలో నిండిపోయిందనమాట. సో పెను ప్రమాదాన్ని అయితే తలపిస్తూ ఉంది. బస్సు మొత్తం కూడా సకానికి మొత్తం నీటిలో నిండిపోయిన నేపథ్యంలో బస్సులో ఉన్న ప్యాసింజర్లందరి పరిస్థితి కూడా మీరు చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా కిందకి దిగే పరిస్థితి కూడా లేదు. మొత్తం సగం బస్సు పైనే అయితే నిండిపోయింది. మీరు చూడొచ్చు ఏ విధంగా బయటికి తీసుకొస్తున్నారు ఏంటనేది బస్సులో ఉన్న వాళ్ళని. సో ఎంత దారుణంగా పరిస్థితులు తెలంగాణలో భారీ వర్షాల కారణంగా పరిస్థితులు అయితే ఇంత దారుణంగా తయారైనాయి అనమాట. ఈ దారుణ పరిస్థితుల్లో ఒక్కొక్క ప్యాసింజర్లను అంటే ప్రయాణికులను ఈ విధంగా తాళ్ళు సహాయంతో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బయటకు అయితే తీసుకొస్తూ ఉన్నారు. ఇంత భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో అందుకే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలి, ప్రయాణాలు కూడా దూరంగా ఉండమని అయితే చెప్తూ ఉన్నారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మొత్తం బ్రిడ్జిలు కానీ అండర్ పాస్లు కానీ అన్నీ ఇలాగే నిండిపోతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మనకి భారీ వర్షానికి రోడ్లన్నీ కూడా జలమయం అవుతాయని దీంతో రైల్వే బ్రిడ్జ్ కింద ఉన్నా కూడా బస్సు అయితే ఇరుక్కుపోయిందనమాట. బస్సుకు ముందు కదలలేక వెనక్కి వెళ్ళలేక అక్కడే ఉండిపోయిందనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.